అవునా కదా? హల్లెలూయా. అది ఇంకో వ్యక్తి చెప్తే చేపలాడికి వెళ్దాం అంటాడు. వద్దు, ఎవడున్నాడు మనకి? ఆమేన్. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తిని పట్టుకోవాలని మనం కూడా ఉన్నవాడు వాచ్ చేస్తారు. యేసుతో పాటు ఉన్న ఇస్కరియోతు యూదాన్ని పరిసయ్యులు శాస్త్రులు వాచింగ్ చేస్తున్నారు. వాచ్ చేస్తున్నప్పుడు, అబ్జర్వ్ చేస్తున్నప్పుడు మనోడికి కొంచెం బాగా ఉంది వ్యాపారం. అప్పుడప్పుడు ఏసై మీద తిరగబడుతున్నాడు. ఓహో, మనోడు కరెక్ట్ దొరికాడు రోయ్, ఏసై మీద తిరగబడుతున్నాడు కదా, ఏంటి యేసు ఎంత పోగొట్టేస్తున్నావు, దేవుడికి వాడొచ్చు కదా అన్నాడు అంతే. ఓహో, పాస్టర్ గారి మీద వీడికే ఆపోజిషన్ ఉందా, ఓకే చూద్దాం అనుకున్నారు. ఒకడు సడన్ గా ట్రింగ్ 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 అని మోగింది. ఎస్ I'm Judah అన్నాడు. I want to talk to you అన్నాడు. ఎస్.